యతిరాజా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రామానుజ 1007వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ 4వ డివిజన్ నోమా కళ్యాణ మండపంలో యతిరాజా ఫౌండేషన్ వ్యవస్థాపకులు అరుణ లక్ష్మీనారాయణ విశాల్ రాజ్ అధ్యక్షతన సమతామూర్తి రామానుజ 1007వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అహోబిలం శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి, MLC Surabhivani, Madhura charitable trust Ragidi Lakshma Reddy సతీమణి రాగిడి రజని కూతురు doctor Mounika, BLR trust MLA Bandari Lakshma Reddy తనయుడు అఖిల్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి జయంతి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా అహోబిలం శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి, ఎమ్మెల్సీ సురభివాణి మాట్లాడుతూ రామానుజ ఈ 4 అక్షరాలలోని ఆ సమతామూర్తి నామంలోని దైవస్ఫూర్తి నిండి ఉన్నదని తెలిపారు. దేవుడే మానవుల దగ్గరికి దిగి వస్తాడని చెప్పారు. ఒక కులం ఒక వర్గానికి కాకుండా సమాజంలోని అన్ని కులాల వర్గాల వారికి దేవుడు సమానమే అని చెప్పిన వారు రామానుజ స్వామి అన్నారు. అన్నమాచార్యులు మరియు సాక్షాత్తు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి రామానుజ స్వామిని గురువుగా భావించి ఎదురుగా ఎత్తులో రామానుజ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని తమ పాదాలను నమస్కరిస్తూ తమ భక్తిని చాటుకుంటున్నారని, అలాంటి గొప్ప దివ్యమూర్తిని స్మరించుకోవడం శంషాబాద్ ముచ్చింతల్లో ఆ సమతామూర్తి ప్రాంగణంలో అడుగు పెడితే కోటి జన్మల పుణ్యఫలం వస్తుందన్నారు. శ్రీ రామానుజ స్వామి జయంతి వేడుకల్లో పాల్గొని ఆ దివ్యమూర్తి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ సమతామూర్తి ఆశీస్సులు పొందాలని కోరారు.
మన ప్రాంతానికి, మన ఈవెంట్కి వచ్చినందుకు నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు స్వాములు, ధన్యవాదాలు. అలానే మన యొక్క ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేసి ఇంత బిజీ షెడ్యూల్, మనకు బయట ఎలక్షన్ ప్రచారాలు ఆ పనంతా ఉన్నప్పటికీ కూడా ఒక దైవ కార్యక్రమం అని చెప్పి అంత టైం కేటాయించి వచ్చి చాలా దూరం 1.5 అవర్ దూరం నుంచి వచ్చిన పివి నరసింహారావు గారి కూతురు శ్రీ ఎమ్మెల్సీ సురభివాణి గారికి కూడా సాదర స్వాగతం. అదేవిధంగా మాకు ఎప్పటి నుంచో బాగా దగ్గరగా పనిచేసిన ఆర్గనైజేషన్ మధురా చారిటబుల్ ట్రస్ట్, ఆ ఆర్గనైజేషన్తో మేము ఒక 5-6 ఇయర్స్ నుంచి కరోనా అప్పటి నుంచి కానీ మన ఈకో అన్న ఆర్గనైజేషన్కి నేను చైర్మన్ను. మా ఆర్గనైజేషన్తో కాకుండా మన యతిరాజా ఫౌండేషన్ నా ప్రోగ్రామ్స్తో కాకుండా.
ఏర్పాటు చేసిన యతిరాజా ఫౌండేషన్ తరఫున ఏర్పాటు చేసిన కల్చరల్ ప్రోగ్రామ్స్ చాలా చాలా బాగున్నాయి. ఇక్కడికి మన స్వామివారు వేయించేయడం అనేది అంత దూరం నుంచి ప్రయాణం చేసి మన ఆశీర్వదించడానికి స్వామివారు రావటం అనేది చాలా గొప్ప మన అదృష్టంగా భావిస్తున్నాం. ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న విశాల్, స్పెషల్లీ యతిరాజా ఫౌండేషన్ తరఫున విశాల్ వాళ్ళ కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇందులో అఖిల్ గారు కూడా అఖిల్ రెడ్డి గారు ఇందులో పాల్గొన్నారు. నృత్య ప్రదర్శన అలాగే క్లాసికల్ మ్యూజిక్ వోకల్ నడుస్తుంది. ఇంకా చాలా చక్కగా ప్రదర్శించినారు. చాలా సంతోషం. ఇలాంటి కార్యక్రమాలు మన సమాజానికి చాలా కావాలి. దీనివల్లనే సనాతన ధర్మం గురించి, మన క్లాసికల్ గురించి, మన చారిత్రక విషయాల గురించి అనేక విషయాలు తెలుసుకునే అవకాశం తర్వాత యువతరానికి ఏర్పడుతుందని నేను భావిస్తున్నాను. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.